Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు abhi school నుంచి ఇంటికి రాగానే ఆమ్లెట్ కావాలి అన్నాడు. నేనే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని pluffyomlet చూశాను యూట్యూబ్లో. సో సేమ్ ప్రాసెస్, ఎగ్ వైట్ని సపరేట్ చేసి ఎల్లోని సపరేట్ చేసి ఎగ్ వైట్ని బీట్ చేస్తూ ఉన్నాను. ఎగ్ వైట్ని బీట్ చేయడానికి నాకు 20 మినిట్స్ టైం పట్టింది. ఎగ్ ఎల్లోలో కూడా లైట్గా సాల్ట్ వేసి దీన్ని కూడా ఇలా బీట్ చేసి పెట్టుకున్నాను. రెండింటిని ఇలా మంచిగా బీట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అవ్వగానే మనం ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకున్న ఎల్లోని ఫస్ట్ వేసేసుకోవాలి. నేను చపాతీ పెనం పైన ట్రై చేశాను. ఇంకా కొంచెం చిన్నగా అయిందంటే మేబీ కొంచెం ప్లఫీగా వచ్చిండు అని నాకు అనిపించింది. ఎల్లోని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బీట్ చేసి పెట్టుకున్న వైట్ ఉంటుంది కదా, సో ఆ ఎగ్ వైట్ని కూడా ఆ ఎల్లో దానిపైన మంచిగా సెట్ చేసి పెట్టుకోవాలి. నేను 2 ఎగ్సే తీసుకున్నాను. ఇంకొక 3-4 ఎగ్స్ తీసుకుని ఉంటే బాగా వచ్చిండు, ప్లఫీగా వచ్చిండు అనిపించింది నాకు ఆమ్లెట్. ఆ టెక్స్చర్ కూడా మనకు తెలిసేది అనిపించింది. సో ఇలా అంతా సెట్ చేసుకున్నాక పైన లైట్గా సాల్ట్ అలాగే చిల్లీ పౌడర్ స్ప్రింకిల్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన కవర్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత బాగా కుక్ అయి ఉంటుంది. ఆమ్లెట్ని ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసేసుకోవడమే. మాకు వన్ సైడే అలా కుక్ చేసుకొని మేము తినలేము. సో అందుకే 2 సైడ్స్ ఇలా బేక్ చేశాను. అండ్ చాలా ప్లఫీగా వచ్చింది. చేసిన 2 ఆమ్లెట్స్ అయినా టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. abhiకి తను చెప్పిన వంటకాలు ఏదైనా చేస్తే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ ఈ ఆమ్లెట్ని చూసి కూడా చాలా ఫీల్ అయ్యాడు. అండ్ అప్పటికప్పుడే తినడం కూడా స్టార్ట్ చేశాడు. టేస్ట్ అయితే నిజంగా చాలా డిఫరెంట్గా అనిపించింది. మామూలుగా తినే ఆమ్లెట్కి ఈ టేస్ట్కి చాలా వేరియేషన్ అనిపించింది. అండ్ abhiకి పక్కా సాస్ ఉండాలి, సాస్తో ఫుల్గా తినేస్తున్నాడు. బాగా నచ్చిందంట, మళ్ళీ చెయ్యి అని కూడా అన్నాడు. అండ్ ఐరాకు కూడా ట్రై చేస్తుందని తినిపించేశాను. బట్ ఐరా తన భాషలో ఏదో చెప్తుంది, నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఆమ్లెట్ ఇంకొంచెం మంచిగా చేయమను, ఇంకొక ఆమ్లెట్ కావాలనో ఏం చెప్తుందో కూడా నాకు అర్థం కాలేదు. ఫైనల్గా ఐరాకు కూడా ఎగ్ తినిపించాను అనే సాటిస్ఫాక్షన్ ఉంది. ఈ మధ్య ఐరాకి ఎగ్ అలవాటు చేస్తున్నాను. ఈ ప్లేట్లో సాస్ అయిపోతుంది కానీ ఆమ్లెట్ అవ్వలేదు. ఇదంతా తిన్న తర్వాత మళ్ళీ ఇంకొక ఆమ్లెట్ కావాలని బాగా ఏడ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాసెస్ అంతా చేయలేనన్నా, చాలా కష్టం అంటే లేదు నాకు ఆమ్లెటే కావాలి అన్నాడు. సరే మామూలు ప్రాసెస్లోనే ఆమ్లెట్ వేసి ఇచ్చాను. బట్ నాకు ఆ ఆమ్లెట్ టేస్టే బాగా నచ్చింది, ఇది అంత టేస్టీగా అనిపించలేదు. ఆఖరికి తిన్న abhi కూడా చెప్తున్నాడు, ఇందాక చేసింది వేరేలాగా ఉంది టేస్ట్, ఇది వేరేలాగా ఉంది అని. నిజంగా pluffyomlet taste అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఆమ్లెట్ టేస్ట్ చేశారా? నెక్స్ట్ టైం ఇంకొన్ని ఎక్కువ ఎగ్స్ వేసి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.